Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు మర్యాద రామన్న గారికి సంబంధించిన ఒక మంచి కథ చెప్తాను. రామాపురం అనే ఊరిలో ధర్మయ్య అనే ఒక ధనికుడు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కొడుకు ఉండేవాడు. అతని కొడుకుకి పెళ్లి వయసు వచ్చింది. అతని కొడుకు పెళ్లి చాలా ఘనంగా జరిపిద్దాం అనుకుంటాడు. పెళ్లి ఏర్పాట్లు అన్నీ చేశాడు. కానీ పెళ్లి ఊరేగింపు ఒక ఏనుగు మీద చేద్దాం అనుకుంటాడు. కానీ ధర్మయ్య దగ్గర ఏనుగు లేదు. అదే ఊరిలో ఉండే గంగయ్య దగ్గర ఒక ఏనుగుంది. అయితే ధర్మయ్య గంగయ్య ఇంటికి వెళ్ళి, గంగయ్య, నా కొడుకు పెళ్లి ఊరేగింపుకి నీ ఏనుగు కావాలి, ఊరేగింపు అయిపోగానే నేను నీకు అప్పగిస్తాను అంటాడు. అయితే గంగయ్య, నేను నీకు ఏనుగు ఇవ్వగలను ధర్మయ్య, కానీ ఒక షరతు ఉంది అంటాడు. ఇంతకీ ఆ షరతు ఏంటంటే, ఈ ఏనుగు నా తాతయ్య కాలం నాటి ఏనుగు, దాన్ని నేను నీకు ఎలా అయితే ఇస్తానో నువ్వు నాకు అలానే తిరిగి ఇవ్వాలి అంటాడు. ఈ షరతుకి ధర్మయ్య ఒప్పుకొని ఏనుగుని తీసుకొని వెళ్తాడు. పెళ్లి ఊరేగింపు అయిపోగానే ధర్మయ్య ఏనుగుని తీసుకొని గంగయ్యకి అప్పగిద్దామని దారిలో వెళ్తుంటే ఏనుగు చనిపోయింది. ఈ విషయాన్ని గంగయ్యకి ఎలా చెప్పాలో ధర్మయ్యకి అర్థం కాలేదు. ఇంకా విషయాన్ని తప్పకుండా చెప్పాలి కాబట్టి ధర్మయ్య గంగయ్య ఇంటికి వెళ్తాడు. గంగయ్య, నన్ను క్షమించు, నీ ఏనుగుని నీకు అప్పగిద్దామని దారిలో వస్తుంటే నీ ఏనుగు చనిపోయింది అని చెప్తాడు. అప్పుడు గంగయ్య అంటాడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నా ఏనుగుని నాకు తిరిగివ్వు, నీకు ముందే చెప్పాను అది నా తాతయ్య కాలం నాటి ఏనుగని, కానీ నువ్వు నాకు ఆ ఏనుగుని తిరిగి ఇవ్వాల్సిందే అంటాడు. కానీ నేను ఆ చనిపోయిన ఏనుగుని నీకు ఎలా ఇవ్వగలను గంగయ్య అని ధర్మయ్య అంటాడు. కావాలంటే నేను నీకు డబ్బిస్తా, లేకపోతే అలాంటిదే ఇంకో ఏనుగైనా కొనిస్తా అంటాడు. కానీ గంగయ్య అస్సలు ఒప్పుకోడు. అదే ఊర్లో ఉండే మర్యాద రామన్న ఒక తెలివైన వ్యక్తి దగ్గరికి వాళ్ళిద్దరూ వెళ్తారు. ఇద్దరి తగువుని మర్యాద రామన్న వింటారు. విని ఇలా అంటారు, ఇద్దరు మీ ఇంటికి వెళ్ళండి, మీ ఇద్దరు కూడా మీ ఇంటికి వెళ్ళండి, రేపు నేను ఆలోచించి మీ తగువుకి తీర్పు చెప్తాను అంటాడు. గంగయ్య తన ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పుడు మర్యాద రామన్న రహస్యంగా ధర్మయ్యకి ఒక చీటీ ఇచ్చి పంపిస్తాడు. మరుసటి రోజు పొద్దున్నే గంగయ్య మర్యాద రామన్న దగ్గరికి వస్తాడు. కానీ ధర్మయ్య రాలేదు. ఇంకా ఎంతసేపటికి ధర్మయ్య రాకపోయేసరికి మర్యాద రామన్న గంగయ్యతో ఇలా అంటాడు, గంగయ్య, నువ్వు ధర్మయ్య ఇంటికి వెళ్ళి అతన్ని పిలుచుకురా అంటాడు. అప్పుడు గంగయ్య ధర్మ ఇంటికి వెళ్ళి బయట నుంచి పిలుస్తాడు.
ధర్మయ్య ధర్మయ్య త్వరగా రా, మర్యాద రామన్న గారు నిన్ను పిలుస్తున్నారు అంటాడు. అయినా కూడా ధర్మయ్య రాలేదు. అప్పుడు తలుపుని కొడతాడు. అప్పుడు కూడా ధర్మయ్య రాలేదు. ఇంకా గంగయ్యకి కోపం వచ్చి తలుపుని బద్దలు కొట్టేస్తాడు. బద్దలు కొట్టే సమయంలోని తలుపు వెనకట్లో ఉండే కుండలన్నీ పగిలిపోతాయి. ఆ పగిలిపోయిన కుండల్ని చూసి ధర్మయ్య, అయ్యో అయ్యో, నా తాతయ్య కాలం నాటి కుండల్ని పగలు కొట్టేశావా, నువ్వు నాకేం చేస్తావో తెలీదు, ఆ పగిలిపోయిన కుండల్ని నాకు మళ్ళీ తిరిగి నా కుండల్లాగా ఇవ్వాలి అంటాడు. గంగయ్య, నేను నీకు డబ్బిస్తాను ధర్మయ్య, కానీ ఆ పగిలిపోయిన కుండలు నేను ఎట్లా ఇవ్వగలను అంటాడు. నువ్వు నాకేం చేస్తావో తెలియదు, నా కుండలు నాకు ఇయ్యి అంటాడు. అప్పుడు ఇద్దరు మర్యాద రామన్న గారి దగ్గరికి వెళ్తారు. మర్యాద రామన్న గారు గంగయ్యతో ఇలా అంటారు, చూడు గంగయ్య, నువ్వు కనుక ధర్మయ్యకి అతని పగిలిపోయిన కుండల్ని తిరిగి మంచిగా ఇయ్యగలిగితే అప్పుడు ధర్మయ్య నీ ఏనుగుని నీకు ఇస్తాడు. అప్పుడు గంగయ్య పగిలిపోయిన కుండల్ని తిరిగి ఇవ్వలేడు కాబట్టి అతను అతని తప్పుని ఒప్పుకుంటాడు. ఈ విధంగా మర్యాద రామన్న అతని తెలివితేటలతో వారి తగువుకి తీర్పు చెప్తారు. మీకు ఈ స్టోరీ బాగా అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? See you, tata, bye bye.